మళ్ళీ నేను అధికారంలోకి వస్తే 3 రాజధానులు ప్రారంభిస్తాను అంటూ అదే పాట గడిచిన 5 సంవత్సరాలుగా ఏదైతే చెప్తున్నారో అదే పాట మేనిఫెస్టోలో అయితే పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి నిజంగానే చేయగలడంటారా? అది
చేస్తారండి, గెలిస్తే మటుకి 3 రోజులు చేస్తారు. కానీ మరి ఇచ్చిన జీవనం కనుక ఎన్నిక తీసుకోకుండా ఉండడితే జనం నమ్మేవాళ్ళు. నువ్వు అసెంబ్లీలో అన్నీ చేసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకొని దాన్ని పాడు చేసి మళ్ళీ మానుకున్నావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎట్లా నువ్వు అంటే జనం నమ్ముతారు? నమ్మరు కదా. అదే చిన్న విషయం కాదు కదా, అది ఒక హెడ్ అమరావతి అనేది. దాన్నే నువ్వు అట్టా ఇట్టానే హేళన చేసి చివరికి దాన్ని ఒక పిచ్చిదనంగా చేసావు. ఒక రాజధాని అనే మాటని ఒకటని మూడని మళ్ళీ మానుకోవటం, ఇదంతా దాన్ని పిచ్చిదాన్ని చేసావు, నువ్వు పిచ్చోడు అయిపోయావు. ఇప్పుడు మళ్ళీ అదే అన్నావు. అమరావతి విషయంలోనే ఆయన గుల్లడండి, ఆయన నాశనం అయిపోయాడు. మళ్ళీ రేపు కూడా అమరావతి విషయంలోనే ఆగమవుతాడు. తను ఓడిపోయినా కూడా అమరావతి రైతుల ద్వారాగానే ఇతను నష్టపోతాడు. అక్కడ ఈ మాటలు మాట్లాడిన వాళ్ళు శ్మశానం అని, అక్కడ ఏమీ లేదు అట్లా ఇట్లా మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా అడ్డం పడి పొమ్మని చెప్పండి అమరావతికి. అమరావతిలో కూడా అడ్డం పడిపోయేటప్పుడు ఒక వీడియో పెట్టమనండి. నేను బొత్స సత్యనారాయణని, నేను అమరావతిలో ఈ గ్రామంలో అడ్డం పడిపోతున్నాను, పని మీద వచ్చాను సచివాలయానికి, నేను పని మీద కోర్టుకు వచ్చాను అని ఒక్కరి పెట్టమని చెప్పండి అండి చాలు.
పెట్టలేరంటారా? పెట్టలేరంటారా?
పెట్టబోయి పెట్టలేరండి, రారండి. నా ఉండదు సారు, మీకు తెలియదు అది, ఇప్పుడు మీకు అర్థం కాదు అది.
అంటే అడుగు పెట్టే అవకాశం కూడా లేదంటారు.
అది మేము చెప్పకూడదు. వాళ్ళు పడ్డ బాధ ఇప్పటికీ ఆడకూతుర్లు 10 గంటలకల్లా బయలుదేరి వచ్చి ధర్నాలో కూర్చొని వాళ్ళు చేస్తున్న ధర్నా ఇంకా వాళ్ళ కొనూపిరిలో కోర్టు ద్వారా న్యాయం జరిగిద్దని వాళ్ళు చేస్తున్న కష్టానికి ఆ ఇళ్ళ నిండా పోలీసులు, ఊర్ల నిండా పోలీసులు, గుంపులు గుంపులు. మేము పోయాం కదండి చూడటానికి. ఆ సచివాలయం మీద ఆయా దాడి చేసినప్పుడు ఆ గల్లా చేదో పోతే మేము కూడా పోయాం. అసలు ఆ రాశికి ఆ కొట్టుడైంది, ఆ ముళ్ళు కూర్చున్న కర్రలు పెట్టి కొడతాం, ఇదంతా ఎవరండి వాళ్ళు? మా కోసం అండి వాళ్ళు భూములు ఇచ్చింది, మా బాబు కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు భూములు ఇస్తే వాళ్ళని ఆ రకంగా ఆగం చేసేవే, ఇంకా నువ్వు ఎట్లా గెలుస్తావు అక్కడ? నువ్వు
సరే, అక్కడ గెలవకపోతే ఒక్క సీటు తీసేయండి, 174 గెలుస్తాను నేను అనే ధీమా అయితే ఉందనుకుంటా మరి ఆయనకి.
అసలు గెలవకుండా ఉండటానికి ఉదాహరణ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో అండి. బాబు గారు ఇచ్చిన మేనిఫెస్టో చూసుకొని యనమనాడు మేనిఫెస్టో తయారు చేయాల. అతను 100 రూపాయలు ఇస్తానంటే నువ్వు 80 రూపాయలు ఇస్తా అంటే నీకెట్టేస్తారు రోడ్లు? వేరు కదండి. అతనికి ఎక్కువ ఉండే కదా. 27 రూపాయలు ఆయన ఇస్తా అన్నాడు, నువ్వు 16.5 ఇస్తా అన్నావు, నేను 20 కళ్ళే పోతాను, నువ్వు 7 రూపాయలు
అదేంది అట్ట కాదు, చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టాడంటే చేయడు, జగన్మోహన్ రెడ్డి అయితే చేస్తాడు అంటున్నాడు కదా.
చేస్తాడు. చేసావుగా అమరావతి అమరావతి ఇదే అన్నావు కదా, కడతా అన్నావు కదా, ఇంత చోటు కావన్నావు, అంత చోటు సంపాదించి పెట్టాడు, సంతకాలు పెట్టించాడు 28 గ్రామాల్లో బాబు గారు, నీకు అప్పచెప్పాడు. మరి ఏం పీకే పీకింది ఏం లేదు. ఇది ఉంది పోలవరం, అందరు తాగే నీళ్ళు, పంట పండించుకోవాలా, అదే అసలు మెయిన్ గడ్డ. దాన్ని అట్లా నాశనం చేసావు.
మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో కడతానంటున్నాడుగా.
ఆయాలా ఇంతే వస్తూ ఉంటాయి, 5 ఏళ్ళు 10 ఏళ్ళు పోతూ ఉంటాయండి, కాలం వస్తూ ఉంటుంది. ఈడు రాడండి, ఇవన్నీ ఉత్త మాటలు. ఈడు రాడు, ఈ టైం అయిపోయింది తెలుసో తెలియక పాపం అమాయకులు బజార్లో కూర్చొని వాళ్ళ ఆయన ఏదో దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అయ్యేదో కాలేజీ పిల్లలకి ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు తగ్గి చేసినప్పుడు కొంతమంది ఇంజనీరింగ్ చదువుకొని ఆ పిల్లలు బయటికి పోయారు. ఆ విశ్వాసం మీద అయితే మేము బాగుపడతాము, కాలం వాళ్ళ కొడుకు వీడికి ఆ జీన్స్ ఉంటాయి పరిపాలన చేస్తారని చెప్పి ఇచ్చారు. కానీ అసలు అతనికి లేదండి, విధానం తెలియదు, రాజకీయం తెలియదు. అది ఇతను గవర్నమెంట్ ఇతనే పడేసుకున్నాడు. ఇవాళ కూడా ఏమండి, ఇతను పెట్టిన మేనిఫెస్టోకి వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళకి తృప్తిగా ఉందండి. నేనైతే చూడట్లేదు కానీ టీవీలో ఎవరికి ఉండదండి, వాళ్ళకే బాధేసిద్ది, ఇది మంచిది కాదు, మన జనాల్లో ఏం చెప్పుకుంటాము అది.
అంటే ఇక్కడ మినిస్టర్ ఆర్కే రోజా చెప్తుంది కదా, మరి దమ్మున్న మగాడు చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు అని అంటుంది కదా మరి.
అందరూ చెబుతారండి, అందరు చెప్పింది చేస్తారు. అతను చేసింది చెప్పింది చేయని చాలా ఉంటాయండి. అందరికీ అవుతుంది ఇదే, ఈ రకంగా దేశం మీద అందరికీ అవుతుంది. ఈ సోషల్ మీడియాలో ఇదే మాటలు ఎక్కువ పని లేదండి, లోతుగా పోయి సన్నాసి అన్నీ దిగేదండి. మనం మూడు చెప్పుకుందాం, ఆదాయాన్ని రాష్ట్రానికి ఆదాయం ఇచ్చేది అమరావతి, పోలవరము, ఇట్లా సంపదను సృష్టించే చాలా ఉంటాయి. అవి కాపాడుకున్నాం, వాటి ద్వారాగా నువ్వు గవర్నమెంట్ నడపచ్చు. మరి అయ్యే ఫెయిల్ అయిపోయావంటే ఇవాళ నువ్వేం చేస్తావు? ఏం చెప్పాడు? నేను ముందు ఆపేస్తా అన్నాడు. మరి ఆ ముందు ఆపేసావా? ఆపి వెళ్తా అన్నావు. నువ్వు దిగు, నువ్వు కారు మీద నుంచి దిగి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇట్లాగనే పట్టుకొని జగన్మోహన్ రెడ్డిని, ఒక్క ఆడకూతుర్ని ముందు నేను తీయలేకపోయానమ్మా ఇట్లా కొన్ని కారణాల వల్ల, అదేమన్నా ఇబ్బందా అని అడగమనండి, చెబుతారు. ఎంతమంది ప్రాణాలు పోనీయో, ఎంతమంది ఇప్పుడు మంచం పోయి ఉండారు, మైండ్లు పోయి తలకాయలు పనిచేయక పనులు లేక అంతా బాగా చెప్పుకుంటారు. నువ్వు పైన కూర్చొని మాట్లాడితే చెప్పరు కదండి.
అంటే ఈ మధ్యకాలంలో బస్సు యాత్ర చేస్తా అని మళ్ళీ జనాల దగ్గరికి వెళ్తున్నారు, అవ్వాతాతలను మళ్ళీ దగ్గర తీస్తున్నాడు, ముద్దులు పెడుతున్నాడు, అక్క చెల్లెమ్మలు అయితే కనుక నుదుటిన ఆశీర్వదిస్తున్నాడు కదా మరి.
వాళ్ళందరూ వాళ్ళ మనుషులండి, ట్రైనింగ్ ఇచ్చి శిక్షణ కార్యక్రమం చేసి ఆడ కూర్చోబెడతారు. ముసలాళ్ళని ముత్తుకుని ఎదురు కొట్టుకున్న మాట అడిగినప్పుడు అటు చెప్పండి అని చెబుతారు. అట్ట కాదు, ఇప్పుడు బాబు గారు వీళ్ళందరూ ఎట్లా పోతున్నారో అన్ని పార్టీలు అట్నే నువ్వు వెళ్ళు జనంలోకి వెళ్ళి అడుగు, నీకు తెలిసిద్ది.
అంటే వెళ్తే మమ్మల్ని చంపేయడానికి అయ్యింది, మొన్నే రాళ్ల దాడి చేశారు, కావాలని చంద్రబాబు నాయుడు రాళ్ల దాడి చేయించాడు అంటున్నారుగా.
రాళ్ళదాడంటే ఏమండి, వాడు శాస్త్రం చెప్పినట్టు ఈ లంజా కొడుకునే కరసమే పెట్టి తెంగాలరా అంటారు సహజంగా. అసలు మరి వేసిన దేవుడు ఎట్టేశారో ఆ చీకట్లో, మరి నాలుగెత్తే ఒకటి తగిలిందో కొట్టిందే ఒకటో మనకి తెలియదండి. తగిలింది మటుకి అక్కడ తగిలిందని చెప్పి అంటున్నాడు. ఇంకా ఆయన అన్నట్టుగానే కొద్దిగా అటో ఇటో తగిలితే తేడా పడేవాడే. మరి ఆ రాయి, మరి అంత రాయి తగిలినప్పుడు అంత దూరం నుంచి గాయం మన అలవాట్లో మనకి తెలిసిన బట్టి అంతకన్నా పెద్ద గాయం తగలాలా, మనిషి పడిపోవాలి లెక్క అయితే కొన్ని గంటలన్నా పడాలా. మరి ఒక్క గులక రాయి వచ్చి తగిలిందంటే కింద నుంచి బలంగా మరి అదేదో లైట్గా అటు గీసుకొని అటు పోయి మళ్ళీ పక్కన ఇంకో మనిషి తగిలిందంట. మరి ఇక్కడ తగిలి ఒక స్టెప్ రెండు స్టెప్ కడిగిపోయినప్పుడు అంత దెబ్బ తగలకూడదు, అతనికి కన్ను పోయింది శాంతం. మరి ఎన్ని చూస్తే జనాలకి ఒత్తది అయిపోయింది, చూసే వరకు పిచ్చి అయిపోయింది.
అదేందండి అలా కాదు, నిన్న ఇద్దరు ఒకే రోజు కట్టు తీశారు. అటు వెల్లంపల్లి శ్రీనివాసు కంటి మీద ఉన్న కట్టు తీశాడు, ఇటు ఈయన నుదుటి మీద ఉన్న గాయం మీద ఉన్న స్టిక్కర్ తీశాడు. ఎలా చూడాలంటారు మరి దీన్ని?
మరి ఎట్లాగండి, అదేమో సున్నితమైన ప్రదేశం, అతను అది తీయకూడదు, గుడ్డు మీద పని. సరే ఈయనకంటావా కుట్లు పడ్డాక 15 రోజులకి తగ్గిందనుకున్నాము. మరి అతనికి మరి అసలు నాకు తెలిసి ఒక 5-6 నెలల పాటు ఆ కన్ను పనికి రాకుండా పోవాల్సింది. మరి అతను మొత్తానికి ఆ కొట్టినాడికి ఇబ్బంది లేకుండా ఇద్దరు బతికారు. మనం మన పార్టీ పరంగా మనం ఆనందపడదాం, ఆ అబ్బాయికి ఇబ్బంది లేకుండా, ఆ కొట్టిన అబ్బాయి జైలు పోకుండా ఏదో బతికిపోయాడు, వీళ్ళే కాపాడారు ఆ అబ్బాయి అనుకుందాం. ఏదో స్టిక్కర్ వేశారు, స్టిక్కర్ తీశారు, మంచిగా పడవండి. స్టిక్కర్ వేసుకొని పోతే ఓట్లు పడతాయండి, గాయపరుచుకొని పోతే ఓట్లు పడతాయండి. జనాలకి కింద నుంచి మంటెక్కుందండి. వ్యాపారస్తులు, చదువుకునే పిల్లలు, రైతులు అందరూ చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు, దుకాణాల్లో పనిచేసుకునే వాళ్ళు, పనులు లేక అప్పులు పోయాయి, ఫ్రెండ్స్ దగ్గర 50,000 60,000 తీసుకొని బంగారాలు పెట్టి చెయ్యని పని లేదండి. ప్రతి వాడు డబ్బు కోసం అన్ని పనులు చేశారు.
సరే,
గవర్నమెంట్ మారితేనే, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే వీళ్ళందరూ ఒడ్డున పడేది కొంతలో కొంత, లేకపోతే ఏం లేదు ఇక.
చంద్రబాబు గెలిస్తే పెత్తందారుడు గెలిచినట్టు, నేను గెలిస్తే కన్నా పేదవాడు గెలిచినట్టు అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి కొత్త స్లోగన్ ఒకటి చెబుతున్నాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే పేదవాడు గెలిచినట్టే అంటారా?
మరి అంతే కదండి, దేశం మీద పేదవాళ్ళు ఎక్కువ ఉంటేనే కదా పేదవాళ్ళు ఓట్లేసేది. 55 మంది కటికి పేదవాళ్ళు కటికి దరిద్రంగా ఉంటే ఇతనిచ్చే బియ్యము ఇతనిచ్చే డబ్బులు తిని బతికే వాళ్ళు అయితేనే అతను గెలుస్తాడు. అంటే అంత పాపంగా ఉంది రాష్ట్రం, అంతా పాపంగా తయారు చేసావు.
అంటే రాష్ట్రంలో అభివృద్ధి
ఈ 5 సంవత్సరాల్లో నువ్వు పాపులు ఎక్కువ చేసావు, ఈ పాపులు చేత ఓట్లు వేసుకున్నావు అనుకుంటావు.
అట్లా చేశాడు అంటారు ఇక.
మరి నిజమే, ఆ గైడ్ లైన్స్, ఆ విధానం, ఆ లెక్క నీకు తెలుసు కాబట్టి ఆ మాట ప్రకారం ముందుకు పోతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి మరి నేను పేదవాడిని అంటున్నాడుగా, జగన్మోహన్ రెడ్డి నేను పేదవాడిని అంటున్నాడు కదా.
మరి ఆ ఉండ వాళ్ళలో ఎంపీలు వాళ్ళందరిలో ఇతను పేదవాడు ఇచ్చాడు కండి మానిఫెస్టో, దానికి డబ్బులు లెక్క ఎంతని చెప్పి ఇచ్చాడుగా, అవపడుతుంది అంత డబ్బులు ఉండదు
780 కోట్లు మాత్రమే చెప్పాడు.
అవునండి. మరి రోజుకి ఎంత పడిందో ఇతను కూలి, మరి ఇతను ఏ కూలికి పోయి ఎంత సంపాదించాడో అవపడుతుందండి. అంత డబ్బులు ఉన్నప్పుడు చెల్లి కొంత ఇస్తే ఇవాళ బజార్న పడతకండి.
చెల్లికి అప్పిచ్చాడని చెబుతున్నారు కదా, 88 కోట్లు ఏమో అప్పిచ్చాడని చెల్లి అఫిడవిట్లో రాసింది కదా.
అబ్బో, మరి ఇవన్నీ ఉండయండి. మనం ఎంత లోతుకు పోయి ఇవన్నీ చూడలేమండి. ఏదైనా ఇవాళ సంఘటనలో నువ్వు ఏదైతే రెండు ఆయుధాలను బయటకు తీసుకొని బయటకు వచ్చావో అమ్మని చెల్లిని, ఆ రెండు ఆయుధాలు లేకపోవడం వల్ల నీకు ఆ లోపం నీకు అవపడుతుంది. నీకు ఆల్రెడీ అర్థమైంది. నీకు ఆ రెండు ఆయుధాలు లేవు. ఇప్పుడు కొత్తగా కూడా మొదలుపెట్టే మేనిఫెస్టో ఇది కూడా నీకు మైనస్. దీనివల్ల కూడా నీకు చాలా ఇబ్బంది పడతావు, ఓట్లు నీకు పడవు. ఏదైనా ఇతను కొంచెం తగ్గించుకొని ఓడిపోతానని మనసులో పెట్టుకొని పార్టీ అభ్యర్థికి డబ్బులు తక్కువ ఇచ్చేసి సర్దుకోవడం మంచిదండి.
మరి గతంలో 2019లో జగనన్న వదిలిన బాణాన్ని అంటూ రాష్ట్రం అంతా తిరిగిన వైఎస్ షర్మిల ఈ రోజు అదే బాణం అడుగుతున్న ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి ఎందుకని సమాధానాలు చెప్పలేకపోతున్నాడు అంటారు? రాష్ట్రానికి ఏం పీకావు జగనన్న అనే చెప్పి వైఎస్ షర్మిల అడుగుతుంటే కనుక ఈయన ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు అనుకోవచ్చు అంటారు?
ఆ మాట్లాడేది మొత్తం నిజమే కదండి. ఆ రోజు నేను రాజన్న బిడ్డని, మా అన్న పరిపాలన చేస్తాడు, నేను కూడా ఉన్నాను మా అన్నతో పాటు అని చెప్పింది. జనం నమ్మారు. రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి ఏం చెప్పిన మాటలకి, అమ్మ చెప్పిన మాటలకి నమ్మారు. మరి ఇవాళ కూడా నమ్మాలి కదండి. అదే నోరు కదండి, అదే వాయిస్, అదే షర్మిల. మరి ఇవాళ నీకు దూరం అయిందని చెప్పి ఆ మంచి కాదు అంటున్నావు. ఆ నిజం మాట్లాడిద్దని జనం నమ్మారు. ఇవాళ కూడా షర్మిల నిజం మాట్లాడుతుందని జనం నమ్ముతారు. రాజశేఖర రెడ్డి గారు గొప్పవాడని, మా నాన్న బుద్ధులు మా నాన్న పరిపాలన ఈయన దగ్గర లేదని ఆ చెబుతుంది కదా, జనం నమ్ముతారు. ఆ రోజు నమ్మారు, నీకు ఓట్లేశారు చెల్లి మాట నమ్మి. ఇవాళ చెల్లి మాట నమ్మే నిన్ను ఓడిస్తారు. ఇది మట్టుకు నిజం అండి.